సార్, మీకు అబ్బాయి పుట్టాడు.
అని తెల్లని టవల్లో చుట్టి తెచ్చిన పసికందును కృష్ణ చేతిలో పెట్టింది నర్స్.
అబ్బాయా
అంటూ ఆశ్చర్యంగా చూశాడు కృష్ణ. స్వామీజీ మాటల ప్రకారం మౌనికకి అబ్బాయి పుట్టడం జరగదనేది అతని గట్టి నమ్మకం.
అవును సార్, ఒక్కరు కాదు ఇద్దరు.
అని మరో పసికందును కూడా తెచ్చి పక్కనే ఉన్న ప్రతాప్ చేతిలో పెట్టింది నర్సు.
What?
అంటూ అదిరిపడ్డాడు కృష్ణ.
అవును, మీకు ఇద్దరు అబ్బాయిలు. ఎందుకు అంత షాక్ అవుతున్నారు?
అని అయోమయంగా అడిగింది నర్స్. కృష్ణ ప్రశ్నార్థకంగా ప్రతాప్ వైపు చూశాడు. అతను అవునని గర్వంగా మీసం తిప్పి మనవళ్లని ముద్దాడాడు ప్రతాప్. ఇదంతా ఎలా సాధ్యమైందన్న డైలమాలోనే ఉండిపోయాడు కృష్ణ. వార్త తెలిసిన రాజేశ్వరీదేవి ఆగమేఘాల మీద హాస్పిటల్కి వచ్చింది.
చూసావా రాజేశ్వరి, నా కోడలికి ఇద్దరు వారసులు పుట్టారు
అని గర్వంగా అన్నాడు ప్రతాప్.
ఇదెలా సాధ్యమైంది
అని అయోమయంగా చూసింది రాజేశ్వరి.
ఎలా సాధ్యమవ్వడమేంటి? నువ్వు నీ పిచ్చి ప్రశ్న కాకపోతే కృష్ణ మౌనికలకి ఇద్దరు మగపిల్లలు సంతానంగా కలిగారు. మనవళ్లను
చూసి మురిసిపోతున్నాడు ప్రతాప్.
నేనొప్పుకోను ప్రతాప్. స్వామీజీ చెప్పిన దాని ప్రకారం దీనికి ఆడపిల్లే పుట్టాలి. ఇదేదో మాయ చేసి ఉంటుంది.
అనుమానంగా అడిగింది రాజేశ్వరి.
రాజేశ్వరి, నీలాంటిదే తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్లందట. అలా ఉన్నాయి నీ మాటలు.
వెటకారంగా నవ్వసాగాడు ప్రతాప్. ప్రతాప్ మాటలకి కోపంగా చూసింది రాజేశ్వరి. కాని స్వామీజీ మాటలపై ఉన్న నమ్మకం ఆవిడకి కోడలిపై 1% కూడా లేదు.
ప్రతాప్, నేను చెప్పేది నిజం. ఆ స్వామీజీ అన్నారు కృష్ణ రెండో భార్యకే వారసుడు పుడతాడని.
నమ్మకంగా చెప్పింది రాజేశ్వరి.
రాజేశ్వరి, మూఢనమ్మకానికి కూడా ఒక హద్దుంటుంది. అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, నువ్వు ఆడదానివే కదా? మీ ఇంట్లో నీలాగే ఆలోచించుంటే నువ్వు భూమి మీదకి వచ్చేదానివా? నువ్వు పుట్టగానే ఏ వడ్లగింజో గొంతులో వేసి చంపేసుంటే ఈరోజు ఇన్ని రాజభోగాలు అనుభవించుండేదానివా? ఇంత దర్పం చూపించేదానివా?
సూటిగా అడిగాడు ప్రతాప్.
ప్రతాప్, నా గురించి ప్రశ్నించే అర్హత నీకు లేదు.
బలుపుగా సమాధానమిచ్చింది రాజేశ్వరి.
మాట్లాడతాను. నువ్వొక ఆడదనివయ్యి మరో ఆడదానికి అన్యాయం చేసి ఆడపిల్ల వద్దు అనుకునే నీ గురించి మాట్లాడే అర్హత నాకుంది రాజేశ్వరి
అని రాజేశ్వరికి నిక్కచ్చిగా చెప్పాడు ప్రతాప్.
కృష్ణ, నువ్వేమంటావు?
కొడుకుని చూసింది రాజేశ్వరి. తెలియదమ్మా, ఆలోచిస్తున్నాను నేను, ఇదెలా సాధ్యమైంది అని సమాధానమిచ్చాడు కృష్ణ. కొడుకు సమాధానానికి నిర్ఘాంతపోయాడు ప్రతాప్.
ఎదురుగా లడ్డూ లాంటి పిల్లల్ని చూసి కూడా మీ వంకర ఆలోచనలు మారలేదంటే మీ అంత మూర్ఖులు ఎవరూ ఉండరు
అని అసహనంగా మనవళ్లిద్దరినీ తీసుకుని మౌనికున్న గదిలోకి వెళ్ళిపోయాడు ప్రతాప్.
ఎలా ఉంది తల్లి నీకు?
అని ఆప్యాయంగా మౌనిక తల నిమిరాడు ప్రతాప్.
బావుంది మావయ్య. నా బిడ్డ?
నీరసంగా అడిగింది మౌనిక.
నీకు ఒక బిడ్డ కాదు, ఇద్దరు బిడ్డలు పుట్టారు తల్లి. అది కూడా ఇద్దరు మగపిల్లలు
అని నవ్వుతూ అన్నాడు ప్రతాప్. పెద్దగా సంబరపడలేదు మౌనిక. ఏ బిడ్డైనా ఆమెకి సమానమే. ప్రతాప్కి కూడా ఏ బిడ్డైనా సమానమే. మగపిల్లలు పుట్టినందుకు కోడలిపై పడ్డ నిందలు పోయి ఇంట్లో బాగా చూసుకుంటారనుకుని కాస్త ఎక్కువే ఆనందపడ్డాడు.
ఆయన సంతోషంగా ఉన్నారా మావయ్య?
అని ఏ భావం లేకుండా అడిగింది మౌనిక.
మీ ఆయన ఇంకా ఆలోచిస్తున్నాడంట ఇదంతా ఎలా సాధ్యమైంది అని.
అని ప్రతాప్ విసుగుముఖం పెట్టాడు.
నిజాలొప్పుకోవడానికి సమయం పడుతుందిలే మావయ్య. మనం ముందు ఆ స్వామీజీని బయటకు లాగాలి.
అని ఏదో ఆలోచిస్తూ అనింది మౌనిక.
అలాగే తల్లి
అని బయటకి నడిచాడు ప్రతాప్. పార్వతి సహాయంతో పిల్లలిద్దరికీ కడుపు నింపింది మౌనిక. కృష్ణ, రాజేశ్వరి బయటే నిలబడిపోయారు సాయంత్రం వరకు.
కృష్ణ, నాకెందుకో ఆ బిడ్డలు నీ బిడ్డలు కాదు అనిపిస్తుంది.
కొత్త అనుమాన విత్తనం నాటాలని చూసింది రాజేశ్వరి. ఆ మాట విన్న ప్రతాప్ వెంటనే రాజేశ్వరి చెంప పగలగొట్టాడు.
నీ జన్మకి సిగ్గు అనే ఆభరణమే పెట్టలేదు భగవంతుడు
అని విరక్తిగా అన్నాడు.
ప్రతాప్
అని కోపంగా అరిచింది రాజేశ్వరి.
అరవకు, ఇది చంటి పిల్లలుండే హాస్పిటల్.
కళ్ళు ఎర్రచేశాడు అతడు.
ఇంటికి వస్తారుగా, అక్కడ చూసుకుందాం.
అని కొడుకు చేతిని పట్టుకుని లాక్కునిపోయింది రాజేశ్వరీదేవి. 3 రోజుల వరకు మౌనిక హాస్పిటల్లోనే ఉంది. ఆమెకి తోడుగా ప్రతాప్, పార్వతి ఉన్నారు. మూడో రోజు ఇద్దరు పిల్లలతో మహల్లో అడుగుపెట్టిన మౌనికను చూసి గదిలోకి వెళ్ళిపోయింది రాజేశ్వరి. వాళ్లకి పార్వతి దిష్టి తీసి కిందున్న గదిలోకి తీసుకెళ్ళింది. కృష్ణ గదిలోకి వెళ్లడానికి మెట్లెక్కలేక కింద గదిలోనే ఉంటానని చెప్పింది మౌనిక. ఆఫీస్ నుండి వచ్చిన కృష్ణ చూపు ఏడుపు వినిపిస్తున్న పిల్లల గదివైపే ఉంది. పిల్లలిద్దరికీ ఒకేసారి ఆకలి వేయటంతో ఏడుపందుకున్నారు. ఒకరికి పాలు పట్టిస్తూ మరొకరిని ఊరుకోబెడుతూ ఇబ్బంది పడుతూ ఉంది మౌనిక.
ఎందుకు ఏడుస్తున్నాడు?
గది తలుపు దగ్గర నిలబడి అడిగాడు కృష్ణ.
ఆకలికేడుస్తున్నాడు.
మెల్లిగా సమాధానమిచ్చి తన పనిలో తానుంది.
వాణ్ణి ఇలా ఇవ్వు.
రెండోవాడిని ఎత్తుకొని ఊరుకోబెట్టాడు కృష్ణ. అతనికి కొడుకుని ఎత్తుకోగానే రోమాలు నిక్కబొడుచుకున్నాయి. తండ్రిగా ఫీలవ్వగలిగాడు. అతని మనసు పులకించింది కొడుకు స్పర్శకి. కృష్ణావేలిని పట్టుకుని అతన్నే చూశాడు వాడు. చిన్న నవ్వు వచ్చి చేరింది కృష్ణముఖంలో. తెలియకుండానే అతని పెదవులు కొడుకు బుగ్గను ముద్దాడాయి.
మీరు కూడా నన్ను అనుమానిస్తున్నారా?
అని కృష్ణని సూటిగా అడిగింది మౌనిక.
అనుమానం లేదు, కానీ ఎలా సాధ్యమైంది అని ఆలోచిస్తున్నాను.
మౌనికని చూసి చిన్నగా నవ్వాడు కృష్ణ.
మరి మీ అమ్మగారి వెంట ఎందుకు వెళ్ళిపోయారు?
బాధగా అడిగిందామె.
త్వరలోనే అన్ని సమాధానాలు చెబుతాను.
మౌనిక పక్కన కూర్చుని ఆమె భుజం నిమిరాడతడు.
ఏమండి, మిమ్మల్ని ఒకటి అడగనా?
అని కృష్ణ భుజంపై తలవాల్చిందామె. అడుగు. ఆమె తలపై గడ్డం నిలిపాడతడు.
మీరెందుకు అన్నింటికీ సైలెంట్గా ఉంటారు? మీ అమ్మగారు చెప్పేవన్నీ కరెక్ట్ అని భావిస్తున్నారా?
ఇబ్బందిగా అడిగింది. అతను ఎక్కడ తప్పుగా అనుకుంటాడేమో అని భయం.
అమ్మ చెప్పేవి కరెక్ట్ అని చెప్పుకుంటూ వచ్చాను కాబట్టి నా పని నేను చేసుకుంటూ ఇవాళ్ల భార్య పిల్లలతో ఉన్నాను. లేదంటే నాన్నలాగే మంచానికి పరిమితమయ్యేవాణ్ణేమో.
కన్నుకొట్టాడు. నోరు తెరిచి చూసింది మౌనిక. ఆమెని చూసి చిన్నగా నవ్వేసి బుగ్గలాగాడతడు.
కొద్ది రోజులు ఓపిక పట్టు మౌని, నేనేంటనేది చూపిస్తాను
అని ఆమెకి భరోసా ఇచ్చాడు కృష్ణ. ఆ మాత్రానికే చాలా సంతోషపడిపోయింది మౌనిక. తన భర్త తనను నమ్ముతున్నాడని ఆమెకి నమ్మకం వచ్చింది. రోజులు గడుస్తున్నాయి. బోల్తా పడే రోజుల నుండి పోరాడే వయసుకి వచ్చారు పిల్లలు. వాళ్ళు ఎదిగే కొద్దీ కృష్ణ పోలికలు స్పష్టంగా కనిపించసాగాయి. కృష్ణ ప్రతిరోజు పిల్లలతో సమయం గడిపి రిలాక్స్ అయ్యేవాడు. కాని ఆ గదిలో పడుకునేవాడు కాదు. అతని ఆలోచనలు అతనివే మరి.
కృష్ణ, నీతో మాట్లాడాలి.
పిలిచాడు ప్రతాప్.
చెప్పండి నాన్న.
అని ప్రేమగా పలికాడు కృష్ణ. కొడుకు పిలుపుకి ప్రతాప్ కళ్లల్లో చిరుతడి చేరింది. వెంటనే కొడుకుని కౌగిలించుకున్నాడు ప్రతాప్.
నీ భార్యాబిడ్డలపై నమ్మకం ఉన్నప్పుడు స్వామీజీ నిజస్వరూపాలు బయటకు తీసుకురా
అని సలహా ఇచ్చాడు ప్రతాప్.
అదే పనిలో ఉన్నాను నాన్న.
అని రాజేశ్వరి ఆమె గదిలో నుండి రావడం చూసి బయటకు వెళ్ళిపోయాడు కృష్ణ. పిల్లలు కడుపు నిండి నిద్రపోతే వంటగదిలోకి వచ్చి పార్వతికి సహాయం చేసేది మౌనిక. ప్రతాప్ పార్వతి వద్దని వారించినా ఊరుకునేది కాదామె. కారణం రాజేశ్వరి వచ్చి మౌనికనే వంట చేసి తీరాలని అడగటం వల్ల. మధ్యాహ్నం 12 అయిందో లేదో వంపు తిరిగినట్టు రుబాబు చూపడం మొదలుపెట్టింది రాజేశ్వరి.
ఏయ్, ఇవాళ ఇంటి పని చేయలేదా? ఎక్కడికక్కడ మురికిగా ఉంది.
అని మట్టి అంటిన చెప్పులతో లోపలికి వచ్చి అడిగింది రాజేశ్వరీదేవి. ఆవిడ చేసేవి అర్థమయ్యాయి మౌనికకి. రోజురోజుకి ఎక్కువైపోతున్నాయి ఆవిడ ఆగడాలు. ఇక సైలెంట్గా ఉండాలనుకోలేదామె. అడ్డుకట్ట వేయాలని నిర్ణయించుకుంది.
నేను బానే చేశాను అత్తయ్య గారు. మీరే మళ్ళీ ఆ మురికి తెచ్చారు కాబట్టి కావాలంటే మీరే ఊడ్చుకోండి.
బలుపుగా చెప్పింది మౌనిక. కోడలి సమాధానానికి గుంబనంగా నవ్వుకున్నాడు ప్రతాప్.
ఏంటే పొగరు చూపిస్తున్నావు?
అని గాజులు వెనక్కి మడిచి మౌనికని కొట్టడానికి ముందుకు వచ్చింది రాజేశ్వరి.
ఒక్క కొడుకుని కన్నా మీకే అంత పొగరుంటే ఇద్దరిని కన్నా నాకు ఇంకెంత పొగరుండాలత్తా?
అని సాగదీసుకుంటూ అడిగింది మౌనిక.
వాళ్ళని నా కొడుకుతో కన్నావని రుజువేంటి?
ఎగతాళిగా అడిగిందావిడ.
మీ అబ్బాయిని మావయ్యతో కన్నారనడానికి రుజువేంటి అని నేను అడగగలనత్తా, కానీ నా సంస్కారం అది కాదే.
రాజేశ్వరి చుట్టూ తిరుగుతూ అంది మౌనిక.
ఏయ్ నిన్ను
అని మౌనిక చెంపను చేరబోయింది రాజేశ్వరి చేయి.
ఆగమ్మా
అని అప్పుడే వచ్చిన కృష్ణ భార్యను వెనక్కిలాగి తల్లి చేతిని పట్టుకొని ఆవిడ వంక కోపంగా చూశాడు. కొడుకు అడ్డుకోవడం చూసి ఆశ్చర్యపోయింది రాజేశ్వరి.
అమ్మ పలుకు జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు
అని చేతితో డమరుకం కొట్టుకుంటూ బుడబుక్కలోడి గెటప్లో తిరుగుతూ ఉన్నాడు ఒక వ్యక్తి.
హలో మాస్టారు, ఇక్కడ జాతకాలు చెప్పే విద్య ఏమైనా ఉందా మనకి?
అని జోవియల్గా అడిగాడు ఆ వ్యక్తిని తేరిపారా చూసిన కృష్ణ. కృష్ణను చూడగానే తడబడ్డాడు బుడబుక్కలోడు. గొంతు వింటే కృష్ణ గుర్తుపట్టేస్తాడని బే బే అని మూగసైగలు చేశాడు ఆ వ్యక్తి.
ఓ మూగవాడివా? ఇతన్ని ఎక్కడైనా చూసావా?
అని స్వామీజీ గెటప్లో ఉన్న ఫోటో చూపించి ఆ వ్యక్తిని అడిగాడు కృష్ణ.
తెలియదయ్యా
నత్తినత్తిగా చెప్పాడతడు.
అరే మాటలు వచ్చేశాయే, ఇప్పుడు తెలిసేమో చూడరా అని ఆ వ్యక్తి గెటప్ మొత్తం లాగేశాడు కృష్ణ. ఊడిన గడ్డాన్ని కవర్ చేసుకుని భయంగా చూశాడతను. ఏరా, సీజనల్ బిజినెస్ బాగా నడుస్తుందా? ఓ 6 నెలలు స్వామీజీ గెటప్, ఇంకో 6 నెలలు ఈ బుడబుక్కలోడి గెటప్ వేశావు. నెక్స్ట్ సీజన్ ఇదే కంటిన్యూ చేస్తావా లేక కొత్త ప్లాన్ ఏమైనా ఉందా?
అని కిందేసి కుమ్మేశాడు కృష్ణ. మౌనిక ఎంతైతే కన్నీళ్లు పెట్టిందో అంత బదులిచ్చేశాడు కృష్ణ. వాడిని కొట్టి ఇంటికి తీసుకొచ్చాడు. అదే సమయానికి రాజేశ్వరి మౌనికపై చేయెత్తింది. వెంటనే ఆవిడ్ని అడ్డుకున్నాడు కృష్ణ.
శభాష్ కృష్ణ, ఇన్నాళ్లకి నీ ఉనికి బయట పెడుతున్నావు
అని సమర్థించాడు ప్రతాప్. ప్రతాప్, కొడుక్కి అలాగేనా చెప్పేది? తల్లిదండ్రులకు ఎదురు చెప్పకూడదని నేర్పించాలి అని ప్రతాప్ వంక కళ్ళురిమి చూసింది రాజేశ్వరి.
అమ్మా, నేనేం చిన్నపిల్లాడిని కాదు నాన్న నువ్వు నాకు నేర్పించడానికి. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలకి ఓ వయసు వరకు ఎలా బ్రతకాలో నేర్పిస్తారు, ఓ వయసు వచ్చాక సలహాలిస్తారు. అంతేకాని అడుగడుగునా అధికారం చెలాయించరు
అని ఘాటుగా చెప్పాడు కృష్ణ. కొడుకు అంత గట్టిగా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయింది రాజేశ్వరి. బింకంగా నిలబడి చూస్తూ ఉండిపోయింది అతని వైపు. ప్రతాప్ మధ్యలో కలగజేసుకోలేదు. కృష్ణ మాటలు సూటిగా రాజేశ్వరికి తగలాలని మౌనంగా ఉన్నాడు.
మాట్లాడమ్మా, నీ మాటే నెగ్గాలని పంతంతో పక్కవారి జీవితాన్ని శాసిస్తున్నావని నీకు తెలుస్తుందా
అని నిలదీశాడు కృష్ణ.
కృష్ణ, నేను వారసుడి కోసమే చేశానిదంతా. మన వంశం ముందుకు వెళ్లాలని స్వార్థం మాత్రమే నాది.
అని సమర్థించుకోవాలని చూసిందావిడ. విరక్తిగా నవ్వాడు కృష్ణ.
లేదమ్మా, నీలో స్వచ్ఛమైన స్వార్థం ఉంటే నేను ఒక్క మాట మాట్లాడేవాణ్ణి కాదు. కానీ నీలో నువ్వు మాత్రమే బాగుండాలని స్వార్థం ఉంది. డబ్బు కోసం ఎంతకైనా తెగించే స్వార్థం ఉంది. ఆ స్వార్థం నాకు నా భార్యకు ఎలా ఎఫెక్ట్ అయిందో తెలుసా?
అని మౌనిక వైపు చూశాడు.
అప్పటికే ఆమె కంట్లో నీళ్లు చేరిపోయాయి. ఆనందమో బాధో కూడా తెలియదు. తన భర్త మొదటిసారి నిజం కోసం నిలదీశాడు. ఈ సమయం కోసం ఎన్నాళ్ల నుంచి వేచి చూసిందో. కొడుకు మొహం మీద నువ్వు డబ్బు మనిషివమ్మా అంటే సిగ్గేసిందామెకి. ముఖాన్ని నేలకి తిప్పేసింది.
ఏమ్మా ముఖమెందుకు కిందకు పెట్టావు? నువ్వు చేసింది నాకు తెలిసిపోయిందనా? నిజమేంటంటే నాకు నీ ప్రతి అడుగు తెలుసు. మాట్లాడకపోవడానికి కారణం నాన్నకి పట్టిన గతే పట్టిస్తావని భయపడ్డాను. మౌనికను నువ్వు ఎన్నన్నా సరే నేను నోరు మెదపకుండా ఉండటానికి కారణం కూడా అదే. తనని మరింత టార్చర్ చేస్తావని భయపడ్డాను.
తల్లి ముందుకు వచ్చి చెప్పాడు కృష్ణ. రాజేశ్వరికి నోట మాట రాలేదు. కడుపున పుట్టినవాడు కూడా భయపడేలా ఉందా నా ప్రవర్తన అనిపించిందావిడికి. కృష్ణ, ఈ దెబ్బతో ఆ స్వామీజీ భాగోతం కూడా చెప్పి మీ అమ్మ కళ్ళు తెరిపించు. రాజేశ్వరిని కోపంగా చూశాడు ప్రతాప్. భాగోతమా అంటూ అయోమయంగా చూసింది రాజేశ్వరి. స్వామీజీ స్వామీజీ అని వాడెవణ్ణో బాగా నమ్మావు కదమ్మా, ఎలా నమ్మావు? కళ్ళు చిన్నవి చేశాడు కృష్ణ.
ఏడాది క్రితం మీ నాన్న మంచాన్ని పడకముందు మన మహల్ గ్రంథం పట్టుకుని వచ్చారు. మన పూర్వీకుల గురించి అన్ని నిజాలే చెప్పారు. అలా స్వామీజీ చెప్పేవి జరిగాయని నమ్మాను. ఏమైంది కృష్ణ?
అందర్నీ మార్చి మార్చి చూడసాగింది రాజేశ్వరి. రంగయ్య అని ఇంటి పనివాడిని పిలిచాడు కృష్ణ. బుడబుక్కలోడి వేషంలో కుక్కలు చింపిన విస్తరిలా ఉన్న స్వామీజీని తోసిపడేశాడు రంగయ్య.
వీడెవడో తెలుసా అమ్మా? నువ్వు ఆరాధించి వాణ్ణి నమ్మి నా భార్యను అనుమానించి దేవుడి స్థానమిచ్చావే, వాడే వీడు.
కోపం కంట్రోల్ అవ్వక వాణ్ణి మరో రెండు తన్నాడు కృష్ణ. రాజేశ్వరి బుర్ర ఒక్కసారిగా గిర్రున తిరిగిపోయింది. ఎంత నమ్మింది! అతని మాటల వల్ల భర్తకి యాక్సిడెంట్ చేసింది. కోడల్ని చిత్రహింసలు పెట్టింది. తమ ఇంటి రక్తాన్ని అనుమానించింది. కొడుక్కి రెండో పెళ్లి చేయడానికి సిద్ధపడింది. ఒకటా రెండా చేసినవి అన్ని ఘోరాలే.
ఇతను నిజం స్వామి కాదా?
ఒక్కో పదం కష్టంగా పలుకుతూ అడిగింది రాజేశ్వరి.
కాదు రాజేశ్వరి, పేరడీలు చెప్పుకునేవాడు వీడు.
ఆ వ్యక్తిని చూసి పైకి లేపాడు ప్రతాప్.
చెప్పరా, మహల్కి ఎలా వచ్చావో, ఎందుకొచ్చావో?
గదిమాడు కృష్ణ.
క్షమించండి అమ్మగారు, నా పేరు ధనికయ్య, మాది పక్క ఊరు. ఊరి చెట్టు కింద చిన్న పేరడి కథలు చెప్పుకుంటూ ఉండేవాణ్ణి. అక్కడికి మా ఊరి జమీందారు గారు వచ్చేవారు. అతను ఈ మహల్ పెద్ద జమీందారు గారు గాఢ స్నేహితులని చెప్పారు. నేనొక రోజు బుడబుక్కలవాడి గెటప్లో ఆ జమీందారు ఇంటికి వెళ్ళి మొత్తం తెలుసుకుని వస్తూ వస్తూ మీ మహల్ గ్రంథం అతని దగ్గర ఉంటే దొంగలించేశాను. తరువాత స్వామీజీ గెటప్లో మీ దగ్గరికి వచ్చి అక్కడ తెలుసుకున్నదే చెప్పాను.
తప్పొప్పుకొని తలదించుకున్నాడతడు.
ఓరి సచ్చినోడా, నన్ను ఇంత మోసం చేస్తావా?
అని వాణ్ణి రెండు పీకి గొడ్ల చావిడిలో పడేసింది రాజేశ్వరి.
నిజాలు తెలిసాక ఎవరికీ మొహం చూపించలేకపోయిందావిడ. గదిలోకి వెళ్ళిపోయి ఆ రోజంతా గదిలోనే ఉండిపోయింది. ఆమెలో మార్పు వచ్చిందని అందరికీ అర్థమై సంతోషపడ్డారు. కాస్త టైమిస్తే సెట్ అవుతుందనుకుని ఒంటరిగా వదిలేశారు.
ఏమండి, మీతో మాట్లాడాలి, రూమ్కి రండి
అని కోపంగా కృష్ణని పిలిచింది మౌనిక.
చెప్పండి మేడం, ఎందుకు ఆ కోపం?
ఆమె వెనకే గదిలోకి వచ్చాడు కృష్ణ.
ఇన్ని తెలుసు కదా, అయినా రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యారు. మావయ్య ఆపకపోయి ఉంటే తాళి కట్టేసేవారు కదా
అని తన అనుమానాన్ని బయటపెట్టింది మౌనిక.
మీ మావయ్య ఆపకపోయి ఉంటే ఇంకెవరూ ఆపరనుకున్నావా ప్రియమైన భార్యామని? ఆఫీస్ నుండి రమ్మని అర్జెంట్ కాల్ వచ్చేది, తప్పించుకొని వెళ్ళిపోయేవాణ్ణి. ఇంటికి రాకుండా అట్నుంచటి క్యాంప్ ప్లాన్ చేసుకున్నాను.
ఆమె చెంప చిన్నగా తట్టాడు కృష్ణ.
నిజంగా మీరు చెప్పేది నమ్మొచ్చా?
చిరుకోపంగా అడిగింది మౌనిక.
నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం.
భుజాలెగరేశాడు.
చాలా డౌట్స్ ఉన్నాయి నాకు.
బుంగమూతి పెట్టిందామె.
చెప్పు, తీరుస్తాను.
ఆమె భుజంపై తీరిగ్గా చేయి ఆనించాడు కృష్ణ.
మీ అమ్మగారు వారసుడు కావాలనే కోరిక తీరుస్తా అన్నారు, ఎలా తీరుస్తారు? స్వామీజీ మాటల ప్రకారం మనకి అమ్మాయి పుట్టుంటే
అని తన అనుమానాన్ని బయటపెట్టిందామె. అప్పటికి స్వామీజీ దొంగ స్వామీజని కృష్ణకి తెలియదు.
ఫస్ట్ అమ్మలాగే నేను కూడా స్వామీజీ మాటలు నిజమని అనుకున్నాను. కానీ ఇంకో పెళ్లి చేసుకోవడం, రెండో భార్య కావాలనుకోవడం నా మైండ్లో లేదు. మనకు అమ్మాయి పుడితే ఒక బాబును దత్తత తీసుకునే ఆలోచన ఉంది నాకు. అదే చేసేవాణ్ణి.
తాను అనుకున్నవన్నీ మౌనికకి వివరించాడు కృష్ణ.
ముందే ఇవన్నీ చెప్పొచ్చు కదండి. చాలా బాధగా అనిపించింది నాకు. మీకు తెలుసా, ఒకరోజు అమ్మా నాన్న వస్తే ఇక్కడి నుంచి రానని పంపించేశాను. వాళ్ళు నా గురించి బాధపడుతూ ఉంటారు
అని ఏడవసాగింది.
నేను అత్తయ్య మావయ్య ఇంటికి వెళ్ళి వాళ్ళకి మొత్తం చెప్పేసొచ్చాను. నువ్వు బాధపడకు, వాళ్ళు సంతోషంగానే ఉన్నారు.
మౌనిక కళ్ళు తుడిచి దగ్గరకు తీసుకున్నాడు కృష్ణ. అంతలోనే
కృష్ణబాబు
అని పార్వతి గొంతు వినపడింది. ఆమె గొంతులో కంగారు గమనించి ఒకరినొకరు చూసుకుని పరుగున కిందకు వెళ్లారు కృష్ణ, మౌనిక. గుండె పట్టుకుని పడిపోయుంది రాజేశ్వరి. పశ్చాత్తాపంతో మూలిగిన ఆవిడ మనసు బరువు మోయలేకపోయింది. ముఖ్యంగా మనవళ్ల విషయంలో గిల్టీ ఫీలింగ్ ఎక్కువైపోయింది. వెంటనే రాజేశ్వరిని హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. సమయానికి తీసుకొచ్చారు అని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు డాక్టర్. పిల్లలతో సహా అందరూ హాస్పిటల్కొచ్చేశారు రాజేశ్వరి కోసం. 2 గంటలు నిరంతరాయంగా ట్రీట్ చేసి పర్వాలేదని చెప్పాడు డాక్టర్. ఎట్టకేలకు రాజేశ్వరి ప్రాణాలతో బయటపడింది.
ఎప్పుడూ హుందాగా దర్పాన్ని చూపిస్తూ ఉండే రాజేశ్వరిని ఆ విధంగా చూడలేకపోయారందరూ. మౌనికైతే ఏడ్చేసింది రాజేశ్వరిని అలా చూసి.
ఎందుకే ఏడుస్తున్నావు? నేను పోతే నీకు టార్చర్ తప్పుండేది కదా
అని రాజేశ్వరి కూడా కళ్ళంట నీళ్లు పెట్టుకుంది.
మీరు మారాలనుకున్నాను కానీ మీరు ప్రాణాలతో ఉండకూడదని ఎప్పుడూ అనుకోలేదు మేడం.
వెక్కిళ్ళు పెడుతూ చెప్పింది మౌనిక.
మేడమేంటే మేడం, ఇంతకు ముందు అత్త అని పిలిచావు కదా.
గద్దించింది రాజేశ్వరి. పిలవమంటారా? చిన్నగా నవ్వింది మౌనిక. అవునన్నట్టు తల ఊపి మౌనికను దగ్గరకు తీసుకుంది రాజేశ్వరి. అత్తాకోడళ్ల ప్రేమని చూస్తూ ఉండిపోయారు కృష్ణ, ప్రతాప్.
మీ మనవళ్ళకి మీరే పేరు పెట్టాలి.
పంతంగా అడిగింది మౌనిక.
ఇంకా పెట్టలేదా?
అని ఇబ్బందిగా అడిగింది రాజేశ్వరి. ఆ ఇంట్లోనే ఉంటూ ఎంత మూర్ఖంగా ప్రవర్తించిందో అర్థమైందామెకి. మౌనిక అడిగినట్టే మనవళ్లకి గ్రాండ్గా నామకరణం చేయడానికి సిద్ధపడి అన్ని ఏర్పాట్లు చేసింది రాజేశ్వరి. ఆ ఫంక్షన్కి రామయ్య జానకమ్మలను స్వయంగా వెళ్లి క్షమాపణలు అడిగి మరీ పిలిచిందావిడ. రాజేశ్వరిలో మార్పు చూసి వాళ్ల ఆనందానికి హద్దే లేదు. ఏ తల్లిదండ్రులకైనా పిల్లలు సంతోషంగా ఉండటమే కదా కావాలి. దగ్గరి దూరపు బంధువులందరి మధ్య రాజ్ ప్రతాప్, ఈశ్వర్ ప్రతాప్ అని మనవళ్లకి నామకరణం చేసింది. నామకరణం చేసింది రాజేశ్వరి అయినా ఆ పేర్లు నిర్ణయించింది మాత్రం మౌనిక, కృష్ణ. మహలంతా అందరి నవ్వులతో కళకళలాడుతుంటే రాజేశ్వరి అని పిలిచాడు ప్రతాప్. హా చెప్పు ప్రతాప్ అని సౌమ్యంగా పలికింది రాజేశ్వరి. మౌనిక పట్టుకొని నిలబడ్డ మహల్ తాళాలు ఇచ్చుకుని మనస్ఫూర్తిగా రాజేశ్వరి చేతిలో పెట్టాడు. ప్రతాప్ అని కన్నీళ్లతో చూసింది రాజేశ్వరి.
ఇప్పుడు నువ్వు బాధ్యతలు తీసుకోవడానికి అర్హురాలివే రాజీ.
అని కళ్ళు తుడిచి దగ్గరికి తీసుకున్నాడు ప్రతాప్. హ్యాపీనా మేడం అని పెద్ద కొడుకుని ఎత్తుకున్న కృష్ణ చిన్న కొడుకుని ఎత్తుకొనున్న మౌనికను దగ్గరికి లాక్కున్నాడు. హాయిగా అతని గుండెల్లో ఒదిగింది మౌనిక. అహంకారం, డబ్బు చాలా ప్రమాదకరమైనవి. మనిషిని ఎంతకైనా దిగజార్చేస్తాయి, విలువలు పోగొట్టుకునేలా చేస్తాయి. రాజేశ్వరికున్న డబ్బుపై వ్యామోహం ఒక పేరడి చేతిలో మోసపోయేలా చేసింది. ఆమెకున్న అహంకారం భర్త కొడుకు దృష్టిలో దిగజారేలా చేసింది. వాటికి దూరంగా ఉంటే అన్నీ సంతోషాలే. కథ సుఖాంతం.